ఐపీఎల్ 2025లో భాగంగా ఈరోజు గుజరాత్ టైటాన్స్, సన్ రైజర్స్ హైదరాబాద్ జట్లు తలపడుతున్నాయి. అహ్మదాబాద్ వేదికగా జరిగే ఈ మ్యాచ్ ఇరు జట్లకు చాలా కీలకంగా మారనుంది. రాత్రి 7:30కు ప్రారంభమయ్యే ఈ మ్యాచ్ లైవ్ను స్టార్ స్పోర్ట్స్, జియో హాట్స్టార్ వేదికగా వీక్షించవచ్చు. సీజన్ ఆరంభం నుంచి గుజరాత్ టైటాన్స్ జట్టు ఇండియా ప్లేయర్స్తోనే అద్భుతంగా ఆడుతూ టేబుల్ టాప్ ప్లేస్లో తిరుగుతుంది. ఇప్పటి వరకు తొమ్మిది మ్యాచ్లు ఆడిన గుజరాత్ టైటాన్స్ ఆరు మ్యాచ్ల్లో గెలిచి మూడింట్లో ఓడిపోయింది. పాయింట్ల పట్టికలో పంజాబ్ కింగ్స్ కింద నాలుగో స్థానంలో ఉంది. ఐపీఎల్ 2025ను గ్రాండ్ విక్టరీతో ఆరంభించిన సన్ రైజర్స్ హైదరాబాద్ ఆ రేంజ్లో మిగతా మ్యాచ్ల్లో ఆడలేకపోయింది. తొమ్మిది మ్యాచ్లు ఆడిన ఆరెంజ్ ఆర్మీ ఆరు ఓడిపోయి మూడింట్లోనే గెలిచింది. పాయింట్ల పట్టికలో చెన్నై సూపర్ కింగ్స్ పైన తొమ్మిదో స్థానంలో స్థిరపడింది. హెడ్ టు హెడ్ రికార్డ్స్లో గుజరాత్ టైటాన్సే పైచేయిగా ఉంది. ఇరు జట్లు ఐపీఎల్లో ఐదు మ్యాచ్ల్లో తలపడితే గుజరాత్ నాలుగు గెలవగా సన్ రైజర్స్ ఒక మ్యాచ్లోనే విజయం సాధించింది. ఈ సీజన్లో ఈ రెండు జట్లు ఆడిన మ్యాచ్ల్లో కూడా గుజరాత్ 7 వికెట్ల తేడాతో విజయం సాధించింది. ఇక అహ్మదాబాద్లో ఆడిన రెండు మ్యాచ్ల్లోనూ గుజరాతే గెలవడం విశేషం.